హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా ఉద్యోగులకు పెన్షనర్లకు కేంద్రం సూపర్ గుడ్ న్యూస్, రేపే కీలక నిర్ణయం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్క ముఖ్యమైన అప్డేట్ మీకు ముందుగా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు పెన్షనర్లకు శుభవార్త. 8వ వేతన సంఘం ఏర్పాటుపై రేపు కేంద్రం సర్కారు కీలక నిర్ణయం తీసుకోనుంది. 8వ వేతన సంఘం ఏర్పాటు కోసం గత నెలలోనే కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. దీనిపై ఇప్పటికే కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా ప్రకటన చేశారు. 8వ వేతన సంఘం చేసిన ప్రతిపాదనల మేరకు జీతాలు భారీగా పెరగనున్నాయి. ఈ జీతాలు వచ్చే ఏడాది జనవరి 1 నుండి అమల్లోకి వస్తాయి. కొత్త కమిషన్ చైర్మన్తో పాటు ఇద్దరు సభ్యులను కూడా త్వరలోనే నియమిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం సాంప్రదాయకంగా ప్రతి 10 ఏళ్లకు ఒకసారి వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం చివరిసారిగా 2014లో 7వ వేతన సంఘాన్ని ఏర్పాటు చేసింది. కోటికి పైగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు 8వ వేతన సంఘం సిఫార్సుల అమలు కోసం ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నారు. అయితే కొత్త వేతన సంఘం నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఏ ఏ ప్రయోజనాలు పొందవచ్చో ఇప్పుడు మనం ఈ పట్టిక ద్వారా తెలుసుకుందాం. ఇక ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.92% అయితే మినిమం బేసిక్ శాలరీ అనేది 34,560 రూపాయలుగా ఉంటుంది. అలాగే మినిమం బేసిక్ పెన్షన్ అనేది 17,280 రూపాయలుగా చెప్పవచ్చు. అలాగే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2% అయినట్లయితే మినిమం బేసిక్ శాలరీ 36,000, మినిమం బేసిక్ pension అనేది 18,000గా ఉంటుంది. అలాగే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.08% అయితే మినిమం బేసిక్ శాలరీ అనేది 37,480గా ఉంటుంది. మినిమం బేసిక్ పెన్షన్ అనేది 18,720 రూపాయలకు పెంచవచ్చు. చివరగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.86% అయితే మినిమం బేసిక్ శాలరీ అనేది 51,480కి చేరే అవకాశం ఉంది. మినిమం బేసిక్ పెన్షన్ కూడా 25,740 రూపాయలకు చేరే అవకాశం ఉంది. అయితే 8వ వేతన సంఘం సిఫార్సుల మేరకు 92 నుండి 186% పే హైక్ చేరే అవకాశం ఉంటుంది. 8వ ఆర్థిక సంఘం 2025 ఫిబ్రవరి 15న ఏర్పాటవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. కమిషన్ నివేదిక నవంబర్ 30 లోపు ఖరారవుతుందని చెప్తున్నారు. ఇక 2025-2026 ఆర్థిక సంవత్సరంలో భాగంగా కొత్త వేతన సంఘం 2025 ఏప్రిల్లో తన పనిని ప్రారంభిస్తుందని అధికారులు అంటున్నారు. 8వ ఆర్థిక సంవత్సరం ఏర్పాటు కోసం చాలా కాలంగా ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. అయితే వీటన్నిటికీ కూడా రేపటితో వారి ఎదురు చూపులకు తెరపడనుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.